Welcome to Suryatv Jobs. Friends, ఈరోజు మనం ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి తెలుసుకోబోతున్నాము. మన నిరుద్యోగ సోదరి సోదరీమణులందరికీ కూడా ఇది ఒక good news అనుకోవాలి. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి మనం ఈ వార్త కోసమే వెయిట్ చేశాము. సో ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము అందించే ప్రతి అప్డేట్ మీ వరకు త్వరగా చేరుతుంది. ఫ్రెండ్స్, అసలు ఏంటి విషయం ఏంటి అంటే, మనకి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఈ మూడు ఎగ్జామ్స్ జరిగాయి. అలాగే మనకి గ్రూప్ 1 అండ్ 2 తర్వాతే మనకి గ్రూప్ 3 రిజల్ట్ అనేది రాబోతున్నాయి. అండ్ మనకి ఇంతకుముందు మనం చూసుకున్నట్లయితే మనకి ఏ ఎగ్జామ్ అయిపోగానే ఆ ఎగ్జామ్కి మనకి రిజల్ట్ వచ్చేసేది. అలాగే మనం అభ్యర్థులందరూ కూడా అన్నిటికీ అప్లై చేసుకొని ఆ తర్వాత ఏదో ఒకటి చూజ్ చేసుకొని ఆ తర్వాత వెళ్ళిపోయేవాళ్ళు. కానీ మిగతా వాళ్ళందరూ కూడా సఫర్ అయ్యేవాళ్ళు అనమాట. దీనివల్ల మనకి చాలా ఇబ్బందులు ఫేస్ చేసాం ఇప్పటివరకు. కానీ ఇప్పుడు tspsc నుంచి ఇది ఒక మంచి good news అనమాట. ఇది పోస్టుల భర్తీలో మనకి అవరోహణ క్రమం పాటించాలని tspsc నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే బ్యాక్లాగ్ పోస్టులు అనేవి నివారించడానికే దీని లక్ష్యం అన్నమాట. సో దీని గురించి ఆల్రెడీ చాలామంది ఫైట్ చేశారు. వాళ్ళ అందరి ఫైట్స్కి కూడా ఇది ఒక మంచి ఫలితం అనుకోవాలి. మన తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్స్ పరీక్షల ఫలితాల విడుదల, పోస్టుల భర్తీ ప్రక్రియలో అవరోహణ క్రమం పాటించాలని tspsc బోర్డు నిర్ణయించినట్లు మనకి తెలిసింది. గ్రూప్ 1 పరీక్షలు అక్టోబర్ 21 నుంచి 27 వరకు జరగగా, గ్రూప్ 3 పరీక్షలు నవంబర్ 17, 18 డేట్స్లో మనకి పూర్తయ్యాయి. గ్రూప్ 2 అనేది కూడా మనకి 15, 16లో మనకి కంప్లీట్ అయిపోయాయి. సో 17, 18లో మనకి ఈ గ్రూప్ 3 కూడా అయిపోయింది అనమాట. సో కానీ ఫలితాల విడుదల విషయానికి వస్తే పోస్టుల భర్తీ ప్రక్రియ మాత్రం ఈ వరుసలో కాకుండా అవరోహణ క్రమంలో మనకి చేపట్టాలని కమిషన్ భావిస్తుంది. అంటే తొలుత గ్రూప్ 1 ఫలితాలు విడుదల చేసి ఆ పోస్టుల భర్తీ ప్రక్రియ కంప్లీట్ అయ్యాకే గ్రూప్ 2 ఫలితాలు విడుదల చేసి పోస్టుల భర్తీ చేపట్టాలని, ఆ తర్వాతే గ్రూప్ 3 ఫలితాలు విడుదల చేయాలని నిర్ణయించింది. ప్రభుత్వ ఉద్యోగాల్లో భర్తీలో రీలింక్విష్మెంట్ విధానం అమల్లో లేనందున మెరిట్ ఉన్న నిరుద్యోగ అభ్యర్థుల అవకాశాలు కోల్పోకూడదన్న ఉద్దేశంతోనే ఈ విధానాన్ని అమలు చేయనున్నది. ఉన్నత కేటగిరీ పోస్టుల తర్వాత కింది కేటగిరీ పోస్టుల భర్తీ చేపట్టడం ద్వారా బ్యాక్లాగ్లను నివారించవచ్చని ఈ కమిషన్ భావించి ఈ నిర్ణయం తీసుకుందనమాట. అలాగే మనకి గ్రూప్ 1 ఫలితాల విషయానికి వచ్చినట్లయితే గ్రూప్ 1 మనకి మెయిన్స్ ఎగ్జామ్ అనేది వేగవంతంగా మన మూల్యాంకన ప్రక్రియ అనేది కమిషన్ వేగవంతం చేసింది. ఫిబ్రవరిలోగా మెయిన్స్ ఎగ్జామ్ ఫలితాలు అనేది ప్రకటించాలని లక్ష్యంతో ఉంది అనమాట.
దాని తర్వాత మనకి ధృవీకరణ పత్రాల పరిశీలన నిర్వహించి తుది ఫలితాలు ప్రకటించనుంది. మార్చి నాటికి గ్రూప్ 1 నియామక ప్రక్రియ ముగించాలని భావిస్తుంది. ఆ తర్వాత గ్రూప్ 2 ఫలితాలు ప్రకటించి పోస్టుల భర్తీ చేపట్టనుంది. దాని తర్వాతే మనకి గ్రూప్ 3 ఫలితాలు కూడా రానున్నాయి. గ్రూప్ 3లో 1388 పోస్టుల భర్తీ కోసం నవంబర్ 17, 18 తేదీల్లో మనకి పరీక్షలు అయితే నిర్వహించింది. ఈ పరీక్ష మూల్యాంకన ప్రక్రియ త్వరలో ప్రారంభం, అంటే ఆల్రెడీ మనకి ఇది కూడా మనకు వచ్చేస్తుంది అనమాట. మొత్తంగా వచ్చే 2025లో మనకి ఏప్రిల్ నాటికి గ్రూప్స్ పోస్టుల నియామకాలన్నీ పూర్తి చేయాలని tspsc భావిస్తుంది. ఈ నిరుద్యోగ అభ్యర్థులందరూ కూడా ఒక మంచి good news అనమాట. గ్రూప్స్ ఎగ్జామ్స్ ఎవరైతే రాశారో వీళ్ళందరికీ good news. కాబట్టి మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. And thank you for watching Suryatvjobs. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you all.